అయితే ముందుగా balakrishna గారి యాభై వసంతాలకు సంబంధించిన సెలబ్రేషన్స్లో ఎవరైనా మాట్లాడాలి లేదా వారి గురించి, ఈ ప్రస్థానం గురించి మనకి చెప్పాలి అని అంటే డెఫినెట్గా ముందుగా మనకి గుర్తొచ్చేది, మన ముందు ఉన్నది కూడా వారి సోదరులు అని చెప్పాలి. మోహన్ కృష్ణ గారు, రామకృష్ణ గారు, ముందుగా మీ ఇద్దరికి కూడా స్పెషల్ welcome అండి. నందమూరి తారక రామారావు గారి తనయులుగా మనకి తెలుసు, nandamuri balakrishna గారి సోదరులుగాను తెలుసు, అలాగే సినిమాటోగ్రఫర్ గాను తెలుసు, నిర్మాతగాను తెలుసు. సో వారి ప్రస్థానం కూడా తెలుగు సినీ పరిశ్రమలోను ఎస్పెషల్లీ ఎన్టీ రామారావు గారితోనూ balakrishna గారితోనూ ఎంతో అద్భుతంగా జరిగింది. సో ఈ సందర్భంగా ముందుగా మోషన్ పోస్టర్ని మనం ఇప్పుడు చూడడానికి వారిద్దరిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో శ్రీ నందమూరి మోహన కృష్ణ గారిని అలాగే నందమూరి రామకృష్ణ గారికి సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. N B K fifty years industry సెలబ్రేషన్స్కి సంబంధించినటువంటి మోషన్ పోస్టర్ని వీరి చేతుల మీదుగా ఇప్పుడు మనం లాంచ్ చేసుకోబోతూ ఉన్నాము. Thank you Y V S Chowdary గారు. సార్, ముందుగా మీ ఇద్దరు కలిసి మోషన్ పోస్టర్ని లాంచ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
నేను చెప్పను.
Motion poster launch.
launch
Okay.
అందరు అందరూ సినిమా ఇండస్ట్రీ సమక్షంలో.
సార్, మిమ్మల్ని ఒక్క నిమిషం ఇక్కడే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ మోషన్ పోస్టర్ ఇమీడియట్గా చూసేద్దాం సార్. ఇక్కడ ఇక్కడ రారా సార్ ప్లీజ్. కొంచెం మోషన్ పోస్టర్ ప్లే చేయరా ప్లీజ్, లైట్స్ ఆఫ్ చేసి. ఎస్, సెప్టెంబర్ ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా నోవోటల్లో మనం అంగరంగ వైభవంగా ఈ ఈవెంట్ని జరుపుకోబోతున్నాము. సార్ సార్ ఒక్కసారి వేదిక పైకి వచ్చి రెండు మాటలు వినాలనుకుంటున్నాము. రామకృష్ణ గారు ప్లీజ్, ఇద్దరు ఇద్దరు రండి.
సభకు నమస్కారం. సరిగ్గా యాభై ఏళ్ల క్రితం అంటే పంతొమ్మిది వందల మైక్ ఓకే ఓకే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరం మా నాన్నగారు మా దివంగత అన్నగారి పేరున శ్రీ నందమూరి రామకృష్ణ గారి జ్ఞాపకార్థం నిర్మాణ సంస్థ స్థాపించారు. అదే రామకృష్ణ సినీ స్టూడియోస్. అప్పుడు ఇప్పుడు ఈ రామకృష్ణ సినీ స్టూడియోస్ కూడా యాభై వసంతాలు పూర్తి చేసుకుంది. అది ఎవరికి సో మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అలాగే ఆయనతో పాటు ఒక యువ హీరోని పరిచయం చేయటం జరిగింది. అదే మా తమ్ముడు nandamuri balakrishna గారిని. ఇప్పటికీ యాభై సంవత్సరాలు పూర్తయింది. ఆయన ఎన్నో వైవిధ్యమైన పాత్రలు చేశారు, ఎన్నో వైవిధ్యమైన సినిమాలు చేశారు. అటు జానపదం కానివ్వండి, మైథలాజికల్ కానివ్వండి, పౌరాణికం కానివ్వండి, లేకపోతే సాంఘికం కానివ్వండి, ఎన్నో వైవిధ్యమైన కార్య పాత్రలు వేశారు ఆయన. ఆయన మా నాన్నగారికి నిజమైన వారసుడు, నటన వారసుడు అని నిరూపించుకున్నాడు. మా నాన్నగారు కూడా ఈ ఇండస్ట్రీలో ఎన్నో పాత్రలు వేసి ప్రతి నాయకుడి పాత్రను కూడా వేసి జనాన్ని మెప్పించాడు ఆయన. వయసుకు మించిన పాత్రలు కానివ్వండి, ఎన్నో వైవిధ్యమైన పాత్రలు. అలాగే మా తమ్ముడు balakrishna కూడా అదే దారిలో ఆయన నటవారసుడిగా ఇప్పుడు ఆయన వేసిన పాత్రలు ఆయన ఒక్కడు తప్పితే వేరే నటుడు ఎవరూ వేయలేరు. అంటే ఈ సాంఘికంలో కానివ్వండి, జానపదం, పౌరాణికం, ఎన్నో పాత్రలు వేశాడు ఆయన, నిరూపించుకున్నారు. ఆయనకు ఆయనే సాటని నిరూపించుకున్నారు. అలాగే రాజకీయంలో కానివ్వండి, మా నాన్నగారికి వారసుడిగా కూడా నిరూపించుకున్నారు. ఆయన హిందూపూర్లో హ్యాట్రిక్ విజయం సాధించారు. మా నాన్నగారు ప్రాతినిధ్యం వహించిన హిందూపూర్ మా అన్నగారు నందమూరి హరికృష్ణ గారు కూడా ప్రాతినిధ్యం వహించారు. ఇక మీకు అది సినిమా డైలాగ్గా చెప్పాలంటే హిందూపూర్ గడ్డ నందమూరి అడ్డా అంటారు. అది సో ఆయన ఒక రాజకీయ దురంధరుడుగా కూడా నిరూపించుకున్నాడు. ఆయన ఆయన సత్తా ఏంటో చాటారు. అలాగే సామాజిక సేవా కార్యక్రమంలో కానివ్వండి, ఆయన ఇప్పుడు ప్రాతినిధ్యం, ఆయన చైర్మన్గా ప్రాతినిధ్యం వహిస్తున్న క్యాన్సర్ హాస్పిటల్ అది అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు దేశంలోనే అత్యుత్తమంగా అత్యుత్తమంగా పిలువబడే క్యాన్సర్ హాస్పిటల్గా పేరొందింది. ఆయన ఎన్నో సేవలు, సామాజిక సేవలు చేస్తున్నారు. సో ఇంకా ఎన్నో చెప్పాలి ఆయన గురించి, బట్ ఇది పరిచయ వేదిక అంటే తెలుగులో చెప్తున్నాను. అదే మీ ఆంగ్లంలో అయితే ఇది కర్టెన్ రైజరు, టీజరు, లేకపోతే ట్రైలరు. సో అన్నీ ఇప్పుడే చెప్తే అది కాదు. సో ఎలాగైనా ఈ సినిమా ఇండస్ట్రీ ఆయన్ని ఘనంగా సత్కరించాలని పూనుకుంది. అది ఈ మంత్ ఎండ్ సెప్ సెప్టెంబర్ ఫస్ట్ నాడు చేస్తున్నారు. సో ఆ విషయాలన్నీ ఆనాడు తెలియజేస్తాను. ఇప్పుడే చెప్తే థ్రిల్ ఉండదు అది. సో ఇంకా మిగతా విషయాలు, ఆ కార్యక్రమాలకి సంబంధించిన విషయాలు చెప్పడానికి కమిటీ సభ్యులు ఉండారు. వారందరికీ ఇది thanks. జై ఎన్టీఆర్, జై హింద్.
Thank you sir, thank you so much sir. మీ ఇద్దరి ఆశీస్సులతో ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Thank you, thank you so much sir.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.